సాధారణంగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగాలి, కానీ రెండు వేల ఇరవై ఏడులోనే జరుగుతాయని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. దీనికి కారణం బీహార్ ఎన్నికలు. బీహార్ ఎన్నికల్లో కనుక ఎన్డీఏ గెలిస్తే అదే ఊపుతో జమిలీ ఎన్నికలు వెళ్ళడానికి బీజేపీ ఆలోచన చేస్తోందని రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. ఎందుకంటే బీజేపీ గత ఎన్నికల్లో అత్యవసర సీట్లతో అధికారాన్ని దక్కించుకుంది. తెలుగుదేశం బీహార్లోని నితీష్ కుమార్ పార్టీ మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వాన్ని నడుపుతోంది. ఇలాంటి సందర్భంలో బీహార్లో కనుక ఎన్డీఏ గెలిస్తే అదే ఊపుతో మళ్ళీ ఎన్నికలు వెళ్ళి మళ్ళీ గెలవాలి అన్నది, మరో ఐదేళ్ల పాటు అధికారంలో ఉండాలన్నది బీజేపీ ఆలోచన. ఒకవేళ బీహార్లో కనుక ఓడిపోతే అది దేశవ్యాప్తంగా కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీ కొంత వేచి చూసి ఆ తర్వాత జమిలీ ఎన్నికలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, లేదంటే ఆ నిర్ణయాన్ని అక్కడితో ఆపేసే అవకాశం. ఇప్పుడు కనుక బీజేపీ జమిలీ ఎన్నికలకు వెళ్ళకపోతే ఇబ్బంది పడతామనే ఆలోచనలో ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే గత ఎన్నికల్లోనే బీజేపీ పైన దేశ ప్రజలు పూర్తి స్థాయి విశ్వాసాన్ని కనపరచలేదు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇలాగే ఉంటే ఇబ్బందికర పరిణామాలు తలెత్తుతాయి. బీజేపీ పైన విశ్వాసం మరింత సన్నగిల్లితే ప్రజలు ఓట్లు వేసే పరిస్థితి ఉండదు. ఇప్పటికే రాహుల్ గాంధీ ఓట్ చోరీ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లారు. ప్రజలు కూడా నమ్ముతున్నటువంటి సందర్భంలో బీహార్లో ఎన్డీఏ గెలిస్తే అదే ఊపు మీద ఎన్నికలకు వెళ్తే దేశవ్యాప్తంగా అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుందని బీజేపీ భావిస్తోంది. లేదా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వేచి చూస్తే ఇబ్బంది పడతామని బీజేపీ ఆలోచన చేస్తోంది. ఒకవేళ ఎన్డీఏ కనుక బీహార్లో ఓడిపోతే అది దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రభావం చూపుతుంది, బీజేపీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి బీజేపీ దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టుగా బీహార్లో ఎన్డీఏ గెలుపును దేశవ్యాప్తంగా ప్రచారం చేసుకొని అధికారంలోకి రావాలని బీజేపీ ఆలోచిస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు పోతే ఆ ఊపు ఉండదు కాబట్టి ఇప్పుడే ఊపు మీదే ఎన్నికలకు వెళ్ళి అధికారంలోకి రావాలని బీజేపీ ఆలోచిస్తోంది. అందుకే ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వస్తాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాజకీయ వర్గాల్లో గత కొన్ని రోజులుగా ప్రచారం జోరుగా సాగుతోంది. మరో పది రోజుల్లో బీహార్ ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల ఫలితాలను ఆధారంగా చేసుకుని జమిలీ ఎన్నికలు వస్తాయా రాదా అన్న అంశం ఆధారపడి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చాలా వరకు మాత్రం బీజేపీ గెలవడానికి అవకాశం ఉంది బీహార్ ఎన్నికల్లో అని ఒక ప్రచారం అయితే ఉంది. ఒకవేళ బీజేపీ కనుక గెలిస్తే జమిలీ ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉంటుంది. సగం రాష్ట్రాలు రెండు వేల ఇరవై ఏడులో, సగం రాష్ట్రాలు మరో ఐదేళ్లకు, ఇలా మొత్తం దేశవ్యాప్తంగా మరొకసారి ఐదేళ్ల తర్వాత ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో బీజేపీ ఇప్పటికే ఉన్నటువంటి సందర్భంలో బీహార్ ఎన్నికలను ఆధారం చేసుకొని బీజేపీ ముందుకు వెళ్లాలని ఆలోచిస్తుంది. అందుకే ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాకుండా రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు రాబోతున్నాయన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ప్రచారం. ఒకవేళ బీజేపీ ఓడిపోతే దాని పరిణామాలు వేరే ఉంటాయి. అధికారంలోకి వస్తే మాత్రం బీహార్లో రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు జరగడం పక్కా అన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ప్రచారం. రెండు వేల ఇరవై ఏడులో కనుక ఎన్నికలు జరిగితే అది తెలుగుదేశం పార్టీకి నష్టపరిచే అంశంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది ప్రజల్లో. జగన్మోహన్ రెడ్డి మరోవైపు ప్రజల్లో గ్రాఫ్ పెంచుకుంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చే అంశం. రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వచ్చినప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి సమయం తక్కువ ఉంటుంది. ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడానికి సమయం పూర్తిగా ఉండదు. ప్రభుత్వం ఇంకా పూర్తి సమయం పూర్తి చేసుకోలేదు కాబట్టి ఆ ఎన్నికలు టీడీపీకి ఇబ్బందికరంగా మారుతాయి. వైసీపీ అధికారంలోకి రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే వైఎస్ఆర్సీపీ కూడా వేగవంతంగా ప్రక్రియను మొదలు పెడుతుంది. పార్టీ కమిటీల నియామకం కావచ్చు, సభ్యత్వ నమోదు ప్రక్రియ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్ళడం కావచ్చు, ప్రజా సమస్యలపైన పోరాటం కావచ్చు, ఇలా అన్ని అంశాలపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా వేగవంతంగా దూకుడుగా ముందుకు వెళ్తున్నారు, కదులుతున్నారు అన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ప్రచారం. ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చినా రెండు వేల ఇరవై ఏడులో వచ్చినా పార్టీ మొత్తం సన్నద్ధం కావాలి, ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి, అధికారంలోకి రావడానికి వీలుగా అన్నింటినీ సిద్ధం చేసుకొని యుద్ధానికి సిద్ధంగా ఉండాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే పార్టీ శ్రేణులకు అంతర్గతంగా సూచించినట్టు, ఆ దిశగా వైఎస్ఆర్సీపీ కూడా క్షేత్రస్థాయిలో తన పనులు తాను పూర్తి చేసుకుంటున్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది.